నమస్తే, నేను Priya, welcome to Siti News. ఇల్లందులో నూతన సింగరేణి ఓసీ ఏర్పాట్లు సాగు చేసుకుంటున్న వారి భూములలో భూమి చదును చేసే పనులను సింగరేణి ప్రారంభిస్తుంది అని, వారికి తగిన పరిహారం ఇచ్చి న్యాయం చేయాలి అని అఖిలపక్షం నాయకులు ఇల్లందు తహసీల్దార్ కోట రవికుమార్ని కోరారు. కాకా సర్వే నెంబర్లను పరిశీలించిన తహసీల్దార్ సర్వే శిక్షణలో ఉన్నారని, ఇప్పటికే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అని పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ నబీ, సురేందర్, మాజీ ఎంపీటీసీ చందావత్ రమేష్ బాబు, ఎట్టి హరికృష్ణ, వీరాస్వామి, శ్రీనివాస్, ఎర్రబెల్లి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి అసైన్మెంట్ రావాలి కదా, నువ్వు ఉంచుకుని పట్టా ఇచ్చింది అట్లా పట్టా ఇస్తారు కదా. నువ్వు ఇచ్చింది ఫైవ్ ఫార్టీ నైన్ సర్వే నెంబర్.
అవును అవును
అక్కడ సర్వే నెంబర్ ఎంత ఉంది?
ఫైవ్ ఎయిటీ ఎయిట్ బై టూలో మీరు ఇచ్చారు sir.
Five forty nine ఉంది sir. Five
Five eighty eight by టూలో మీరు
రెండు రెండు సర్వే నంబర్లు
మీకు ఇచ్చిన ఫైవ్ ఫార్టీ నైన్ కదా.
five forty nine కానీ ఇతని ల్యాండ్లో వచ్చింది సార్. ఇక్కడ మొన్న
మొన్న
బండి పెట్టి బండి పెట్టింది ఈ లైన్ ఈ లైన్లోనే.
బండి పెట్టింది ఇతని ల్యాండ్లో పెట్టారు,
ఏంటిది
వాళ్ళ మిషన్ తెచ్చి పెట్టింది ఇదే లైన్లోనే.
ఈ ల్యాండ్లో పెట్టారు.
పెట్టడానికి వచ్చింది ఈయన ల్యాండ్.
ఇతని భూమి సదును చేస్తారు సార్. అడ్డుకుంది కూడా ఈయన భూమిలో సార్. మొన్న మొన్న అడ్డుకుంది కూడా ఇతని భూమిలో అడ్డుకుంది బండి.
ఇప్పుడు ఇట్లా
సర్వే నెంబర్ వేరు ఉంది కదా, సర్వే నెంబర్ వేరు ఉన్నప్పుడు మరి ఇతను పెట్ట
అంటే రెండు రెండు ప్లేస్లు ఉంది సార్.
అది ఫైవ్ ఎయిటీ ఎయిట్, ఇది ఫైవ్ ఫార్టీ నైన్. మధ్య యాభై నెంబర్ తేడా ఉంది, ముప్పై నెంబర్ తేడా ఉంది. ముప్పై నెంబర్ తేడా ఉంటే వాళ్ళ భూమిలో కింద రా వచ్చే అవకాశం ఉంది. జనరల్గా మాట్లాడతాం ప్రత్యేక. అది ఫైవ్ ఎయిటీ ఎయిట్, ఇది five forty nine.
అదే sir five sir five eighty eight
నీకు ఎంత దూరం ఉంటుంది ఆడకేడకి?
పక్క పక్కనే సార్, విలేజ్ వాళ్ళ పక్కనే.
five eighty eight ఇక్కడ వరకు వచ్చింది సార్. ఫైవ్ ఫార్టీ నైన్ ఇటు నుండి వచ్చింది సార్.
రెండిట్లో ఉన్నది, రెండిట్లో ఉంది, రెండిట్లో ఉంది సార్.
రెండు అక్కడ ఉన్నాయి, రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి.
ఇది ఇది ఈయనకి ఈయనకు భూమి ఎట్లా వచ్చింది? ఎవరితను?
వీళ్ళ తాతలు
ముందుకు రా రైతు, రైతును ముందుకు రాని.
గణేష్ ఎవరు? మీ తాతకి ఉన్నాయి పుస్తకాలు? పట్టా భూమి అది.
అప్పటి నుండి ఉన్నారు సార్ వాళ్ళు.
ఫైవ్ ఎయిటీ ఎయిట్ మొత్తాన్ని డిమార్కేషన్ చేయడం జరుగుతుంది. ఫైవ్ ఎయిటీ ఎయిట్లో ఎవరున్నా అది గవర్నమెంట్ ల్యాండ్, అది
అదే సార్, ఇప్పుడు ఉన్న రైతులందరం కూడా ఫైవ్ ఎయిటీ ఎయిట్లోనే ఉన్నాము.
గవర్నమెంట్ ల్యాండ్.
సురేందర్, మనకు ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఇప్పుడు సింగరేణి వాళ్ళు ఏ మాత్రం తీసుకోలేదు.
గవర్నమెంట్ ల్యాండ్లో
ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు వందల యాభై ఎనిమిది, ఐదు వందల ఆరు వందల పద్దెనిమిది. ఫైవ్ ఎయిటీ గురించి మీరు రాయొద్దు. ఫైవ్ ఎయిటీ ఇటు రొంపేటు, ఈ ఏరియా ఇటు రొంపేటు, మారుగుండాల, రొంపేటు, మిట్టపల్లి, మష్రాగు, ధర్మపురం ఇటు.
ధర్మాపురం నుంచి మిట్టపల్లి దాకా ఉంటుంది.
మరి ఇటు ఎందుకు వచ్చింది?
Twenty twenty one twenty one కూడా ఫైవ్ ఎయిటీ eight ఉంది.
ట్వంటీ వన్లో twenty nine పొద్దున్న బొల్లినగర్ ఏరియా ఫైవ్ ఎయిటీ ఎయిట్.
అయితే సరే, ఇప్పుడు సర్వేయరు ట్రైనింగ్లో ఉన్నారు వాళ్ళు. మరి రెవెన్యూ శాఖ వరకు వస్తారో లేదో తెలియదు. రెండు నెలలు అందరు సర్వేయర్లు అందరికీ ట్రైనింగ్ అది. రెండు నెలలు, రెండు నెలలు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఉంది, నేను చూస్తున్నాను. కామేశ్వరరావు, కామేశ్వరరావు
ఇప్పుడు ఏదైతే రైతులు ఉన్నారో న్యాయం చేయండి సార్. ఇప్పుడు గత డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి
ఇక
ఇప్పుడు మన ఇది ఇతను ఫైవ్ బానోతు గణేష్ ఫైవ్ ఫార్టీ నైన్లో బుక్ వచ్చింది వాళ్ళకి. మనం ఇచ్చే సర్వే నెంబర్ ఏంది?
ఐదు వందల ఎనభై ఎనిమిది.
కాలువ దగ్గర, కాలువ అవతల ఉంది, ఇవతల ఉంది సార్ మాది.
సర్వేలు ఇచ్చారు ఆల్రెడీ మాకు.
ఆ.
మా దగ్గర సర్వే రిపోర్ట్ ఉంది సరే, మీకు ఫ్రీ అయిన తర్వాత మేము చూపిస్తాం మళ్ళీ.
ఆ. మధ్య
అది
ఓన్లీ సార్ తక్కువ మంది రైతులు ఉన్నారు సార్, వాళ్ళకి న్యాయం చేయండి అనేది. ఎందుకంటే ఆ ఎస్టీసే ఎప్పటి నుంచో
పదిహేను మంది సార్ ఆడ.
ఇప్పుడు న్యాయంగా ఉన్న వాళ్ళకి న్యాయం జరిగింది అంతే.
చేసుకుంటున్నారు సార్.
ఇప్పుడు అన్యాయంగా ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. ఏదైనా ఏదైనా డాక్యుమెంట్లు ఏదైనా ఆధారాలు చూపిస్తే మనకి.
సార్ ఇప్పుడు చూపించింది కదా, అట్లాంటిది.
ఉన్నాయి అవి సార్.
భూమి శిస్తులో ఉంది సార్. ఎన్నో సంవత్సరాల నుండి ఆనే చేసుకుంటాను సార్. వేరే జీవనాధారం కూడా ఉంది.